Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 127వ అధ్యాయం 4వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణము వంటి వారు. మనందరము కూడా బలవంతుడైన దేవుని చేతిలో బాణములాగా ఉండాలి అని, వాడబడాలని దేవుని యొక్క కోరికండి. కానీ మనం ముఖ్యంగా ఈ రోజుల్లో శరీరాశలకు, నేత్రాశలకు లొంగిపోతూ మన శరీరం ఏవైతే మనకి సిగ్నల్స్ ఇస్తుందో, అంటే మన శరీరం ఏ ఫీలింగ్స్ అయితే మనకి ఇస్తుందో వాటినే చేస్తూ లోకాన్ని చూసి వాళ్ళు చేసినట్లుగా నేను ఉండాలి, వాళ్ళు ఉన్నట్లుగా నేను చేయాలి, ఇలా వాళ్ళలాగా వీళ్ళలాగా ఉండాలని బలవంతుని చేతిలో బాణములాగా ఉండాల్సిన మనం అపవాది చేతిలో ఒక బొమ్మలాగా మారిపోతున్నాం. దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక మనం దేవుని చేతిలో బాణములాగా ఉండాలని, కానీ అపవాది చేతిలో బొమ్మలా మారాలని కాదండి. పరిశుద్ధ గ్రంథంలో మనం ఎవరిని తీసుకున్నా, యోసేపు గారినైనా, దానియేలు గారినైనా, దావీదు గారినైనా, ఎవరిని తీసుకున్నా వీళ్ళందరూ కూడా దేవుని వెంబడించిన, దేవుని అనుసరించి ప్రేమించిన వ్యక్తులు. ఇలా దేవుణ్ణి వెంబడించిన ప్రతి వ్యక్తి తమ యవ్వన కాలము నుండే బలమైన కార్యాలు చేయగలగడానికి కారణమేంటో తెలుసా? వారు ఎవరి చేతిలో ఉన్నారో దాన్ని బట్టి వారి జీవితం ఆధారపడిందని నిరూపించారు. ఇప్పుడు మనం గ్రహించాల్సింది ఏంటంటే, అసలు మనం ఎక్కడున్నాం, ఎవరి చేతిలో ఉన్నాం? దేవుని చేతిలో ఉన్నానా, అపవాది చేతిలో ఉన్నానా? ఈ ప్రశ్న ప్రతిదినం కూడా మనం వేసుకుంటూనే ఉండాలండి. దేవుని చేతిలో మనం ఉంటే బాణంలాగా దేవుడు మనల్ని వాడుకుంటారు. బలమైన సాధనంగా వాడుకొని ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదంగా మనల్ని మారుస్తారు. ఒకవేళ దేవుని చేతిలో మనం లేకపోతే, ఇప్పుడు ఒక జాలరి చేపలు పట్టిన తర్వాత కొన్ని చేపలు జారిపోతాయి కదండి, గిలగిలా కొట్టేసుకుని నీటిలోకి జారిపోతూ ఉంటాయి. అలాగే కొంతమంది దేవుని చేతిలోకి వచ్చాక అక్కడ ఇమడలేక, నిలవలేక జారిపోయి అపవాదికి దొరికిపోతూ ఉంటారు. అయితే శోధనలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో వస్తూనే ఉంటాయండి. నేను శోధనలో ఎప్పుడూ పడలేదు అని అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అసలు ఉంటారా? ఎన్నో ఛాలెంజెస్, ఎన్నో పరీక్షలు, ఎన్నో శోధనలు మనం ప్రతిరోజు ఫేస్ చేయాల్సి వస్తూనే ఉంటుంది. అయితే ఈ శోధనలో నేను నిలవగలనా, ఈ శోధనని నేను జయించగలనా అన్న ప్రశ్న కూడా ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటుందండి. యూదాపత్రిక ఆఖరి 2 వచనాల్లో దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఇస్తున్నారు. తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకు, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకు శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్యమును ఆధిపత్యమును అధికారమును సర్వయుగములకు కలుగునుగాక.
మనమెంత గట్టిగా శోధనలో నిలబడాలి అని శక్తినంతా కూడగట్టుకుని ప్రయత్నించినా కొన్నిసార్లు లోక ప్రభావం, అపవాది యొక్క శోధన చాలా బలంగా ఉంటుందండి. అప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, తొట్రిల్లకుండా, నీవు జారిపోకుండా నిన్ను నిర్దోషిగా నిలవబెట్టడానికి నేను శక్తి గలవాడను అని. మన సొంత శక్తితో, మన will పవర్తో మనం శోధనలో పడకుండా ఉండడం అనేది మన వల్ల కాని పనండి. రక్షణ పొందుకొని దేవుని శక్తికి మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు, దేవుని మీద మనం ప్రతిదినం ఆధారపడుతున్నప్పుడు తొట్టిల్లకుండా మనల్ని కాపాడడానికి మన దేవుడు శక్తిమంతుడు. అంతేకాదు, తన మహిమ ఎదుట మనల్ని నిర్దోషులుగా నిలవబెట్టే దేవుడండి. అందుకే మనం ఎప్పుడూ కూడా దేవునితో కనెక్ట్ అయి ఉండాలి. ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చింది కదండి. ఇంటర్నెట్ ఉండడం ద్వారా మనం ఎప్పుడూ కూడా స్టే కనెక్టెడ్, స్టే కనెక్టెడ్ అనేది చూస్తూ ఉన్నాం. మనం ఎప్పుడూ కూడా కనెక్ట్ అయ్యే ఉంటున్నాం ఇంటర్నెట్కి. ఈ రోజుల్లో ఫ్రెండ్స్ అయినా, తెలిసిన వాళ్ళైనా, ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా కానీ కనెక్ట్ అయ్యే ఉంటాం. దేని ద్వారా? ఫేస్బుక్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, వాట్సాప్ అవ్వచ్చు, వీటన్నిటి ద్వారా అందరితో మనం కనెక్షన్లోనే ఉంటున్నాం. కానీ దేవునితోనే కనెక్షన్ పోతుందండి. కొన్నిసార్లు మనకి దేవునితో కనెక్షన్ ఉండదు. దేవునితో కనెక్షన్లో లేకపోతే మనం శోధనలో పడిపోతాం, నిలబడ్డానికి మనకి సాధ్యం కాదు. కాబట్టి ఈ పాపలోకంలో మనం పరిశుద్ధంగా బ్రతకాలి అంటే దేవుని మీద మనం ఆధారపడాలి. దేవునితో ఎప్పుడు మనం కనెక్ట్ అయి ఉండాలి. దేవుని మీద మనం పూర్తిగా ఆధారపడగలిగితే దేవుడు తన చేతిలో మనల్ని ఒక సాధనంగా వాడుకొని మనల్ని ఆశీర్వదించి అనేకులకు దేవుడు మనల్ని ఆశీర్వాదంగా నిలబెడతారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అయ్యా, మేము ఇలా ఉన్నాము అంటే అది కేవలం నీ కృపే. అవునయ్యా, మేమందరం కూడా నీ చేతిలో బాణములాగా ఉండాలని, వాడబడాలని మమ్మల్ని మీ చేతిలోనే చెక్కుకున్నారని వాగ్దానం చేశారు. అవునయ్యా, కానీ మేమే అనేక సార్లు జారిపోతున్నాం, నిలవలేక అయ్యా పడిపోతున్నాం, అపవాదికి చేజిక్కుతున్నాం. వాడు కీలుబొమ్మలాగా మమ్మల్ని ఆడిస్తూ మమ్మల్ని మా జీవితంలో నెమ్మది, సంతోషం, సమాధానము లేకుండా ఇబ్బంది పెడుతున్నాడు. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. ఈ ప్రశ్న ప్రతి ఒక్కళ్ళము ప్రతి దినము వేసుకుని తండ్రి అయ్యా సరిచేయబడే అనుభవంలో మేమందరం ఉండినట్లుగా సహాయం చేయండి. దేవా, ఈ ప్రార్థనలో ఎవరెవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల్లో ఏవైతే శోధనలుగా, ఛాలెంజెస్గా, అయ్యా ఇబ్బందికరంగా ఫేస్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఏవైతే బిడ్డలున్నారో ప్రతి సమస్య దేవా నీ చేతిలోకి వచ్చిన తర్వాత అది దేవా మాకు ఒక ఆశీర్వాదంగా మారుతుంది గనక ప్రతి సమస్యను మేము ఈరోజు మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం.
మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. 10th class exams జరుగుతున్నాయి అయ్యా. ఈ ఎగ్జామ్స్లో బిడ్డలందరూ కూడా దేవా మంచి మార్కులతో పాస్ అవడానికి సహాయం చేయండి అయ్యా. మంచి సమయస్ఫూర్తి, ఆలోచన, వివేచన, జ్ఞానము దయచేసి నడిపించమని, ఈరోజు మేము చేస్తున్న ప్రతి పనిలో, ప్రయత్నములో అయ్యా మా ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థించి ఉన్నాము తండ్రి. ఆమేన్.